జై గురుమాత, జై జగన్మాత. అందరికీ నమస్కారం. చాలామందికి రక్షాబంధం రాఖీ పౌర్ణమి నాడు ఏ టైంలో కట్టుకోవాలనేది తెలియడం లేదు. దానికోసం పరిహారం, ఎప్పుడు కట్టుకోవాలి, ఏంటి అసలు ఏ టైంకి కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకుంటే ప్రయోజనాలు ఉంటాయి, అట్లాంటి దాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనము రేపు ఆదివారం నాడు 9 వరుసలు దారం, తెల్ల దారం తీసుకోండి. 9 ముడులు వేసి పాలలో నానబెట్టాలండి. అది నానబెట్టి పసుపు కుంకుమ పెట్టి గణపతి దగ్గర పెట్టి ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని చదివి అక్షంతలు కొంచెం పసుపు కుంకుమ వేసి పక్కన పెట్టుకోండి. మర్నాడు సోమవారం నాడు 1:35 దాటిన తర్వాత మీ సోదరుడికి ఆ కంకణం అనేది కట్టాలి. అది కట్టిన తర్వాత మీ రక్షాబంధం కట్టుకోండి. కట్టుకున్న తర్వాత మీ సోదరుడు మీరు కలిపి తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. చక్కటి ఫలితాలు అనేది వస్తుంది. అలాగే మీకు వీలుంటే ఒకరికి భోజనం పెట్టండి ఆ రోజు, చాలా మంచిది, అద్భుతంగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల కొన్ని మృత్యు దోషాలు ఏమన్నా ఉంటే, అంటే మీ సోదరుడికి గ్రహ దోషాలు, గ్రహ బాధలు, శని గ్రహ బాధలు, కొన్ని దోషాలు ఏమన్నా ఉంటే ఈ కంకణం ద్వారా తొలగిపోతాయి. చెయ్యండి, అద్భుతంగా ఉంటుంది, చాలా మంచి జరుగుతుంది. ఆ పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ గురువుచి జై శ్రీరామ్. అలాగే అందరికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి. జయం.